Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మీరందరూ బాగున్నారా? బాగున్నారని ఆశపడుతూ ఉన్నాము. మీ కొరకు నిరంతరము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిది. ఈ ఉదయం మీరు కూడా మీ పడకల మీద నుంచి లేచి ప్రభువుని ఆరాధించడానికి సిద్ధముగా ఉండండి. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము. ఆయన రక్తము నిష్కళంకమైంది, పరిశుద్ధమైంది. చూడండి, ఆయన రక్తం ఏం చేస్తుందో. యోహాను సువార్త 4వ అధ్యాయము 28వ వచనం. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, ఎవరా స్త్రీ అని అంటే సమరయ స్త్రీ. ఆమె ఎక్కడికి వచ్చిందంటే యాకోబు బావి దగ్గర నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. యేసు ప్రభువారు కూడా గమనించిన ఆయన, తెలుసుకున్న ఆయన ఆ స్థలానికి వచ్చి నీళ్ళనిమ్మని అడుగుతూ వచ్చారు. ఆమె మరి మీరు యూదులు, మేము సమరయములని కొన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చారు. ఏది ఏమన్నప్పటికీ యేసు ప్రభువారు హృదయముతో మాట్లాడినప్పుడు తన హృదయము, తన జీవితము మారినట్లుగా కనపడుతుంది. ఏ కుండనైతే పాపమున కొరకు ఉపయోగించుకుంటూ వచ్చిందో యేసు ప్రభువారు మాట్లాడిన వెంటనే ఆ కుండను విడిచిపెట్టి తిరిగి తన క్రొత్త జీవితాన్ని ప్రారంభించి తన స్వజనులోనికి వెళ్ళి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఆయన నేను చూశాను అని చెప్పింది. ఈ ఉదయం నీతో మాట్లాడుతున్న ప్రభువారు మాట్లాడుతున్నప్పుడు ఏది నీవు సాధనముగా చేసుకుని పాపం చేస్తున్నావో దాన్ని ఈ పూట విడిచిపెట్టు. దాన్ని విడిచినప్పుడు సమరయ ఎలా సాక్షిగా నిలబడిందో నీవు నేను కూడా అలాగా నిలబడతాం. కనుక ఏ వ్యక్తినైనా, ఏ వస్తువునైనా, దేనినైనా ఆసరా చేసుకుని పాపమునకు ఉపయోగిస్తే దాన్ని ఈరోజే విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తామని కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, తన పాత జీవితంలో పాపమునకు సాధనముగా వాడబడిన కుండను విడిచిపెట్టిన సమరయలాగా మా పాత రోత బ్రతుకులో ఏదైతే పాపము చేయడానికి సాధనముగా సెల్ ఫోనా, మనుషుల, ధనమా, బంగారమా, అది విడిచిపెట్టి నూతన స్వభావం కలిగి జీవించే కృప దయచేయమని, ఈ ఉదయం నుంచి రాత్రి వేళ జరుగుతున్న ప్రతి కార్యమునకు తోడైయుండమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.